ఈ రోజున అవమానాలు పడ్డ చోటే అదృష్టం కలగబోతుంది. అవమానాలు పడ్డ చోటే మీరు తిరిగి మీ యొక్క గౌరవాన్ని పొందుకోబోతున్నారు. ఏం జరగబోతుంది ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మకర రాశి జాతకుల యొక్క జీవితం ఎలా ఉంటుందో, ఎలా మార్పుదల జరగబోతుందో చెప్పడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాతను ఇష్టపడేవారు కింద కమెంట్ రూపంలో తెలియచేస్తూ అమ్మవారిని మీ మనసులో స్మరించుకోండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని అమ్మవారు చక్కగా చూస్తుంది, చల్లగా దీవిస్తుంది.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
అమ్మవారిని మనసులో తప్పకుండా తలుచుకోండి. ఇలా నిత్యం తలుచుకోవడం వల్ల ఎక్కడైతే మీరు అవమానపడ్డారో అక్కడ ఆ సమస్యల సుడిగుండం నుంచి తప్పక బయటకు వస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఈ రోజున అవమానాలు పడ్డ చోట మకర రాశి జాతకులు చక్రం తిప్పబోతున్నారు. ఈ యొక్క విషయం తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. ఇది ఈ రాశి వారి జాతకం. ముందుగా మకర రాశి వారి యొక్క భవితవ్యం, మీ భవిష్యత్తుకు ఈ రోజు ఎలా ఉండబోతుంది, ఎటువంటి అనుకూలత కలగబోతుందో చెప్పొచ్చు. మీ భవిష్యత్తు అంధకారంగా ఉంటుందా, తేజోమయంగా ఉంటుందని కలలు కంటూ చేసే పనులను పక్కన పెట్టే తత్వం వీరిది కాదు. ఈ యొక్క కలలు కంటారు, కానీ ప్రయత్నంలో నూరు శాతము వీరి యొక్క కృషి పట్టుదల ఉంటుంది. గొడ్డులాగా కష్టపడి దొరలాగా తిను అనే పెద్దవారి యొక్క మాటను వీరు తూచ తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకుల తంతే అటువంటిది. ఇప్పటి వరకు కష్టాలు పడ్డారు, అవమానాలు పడ్డారు, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు భగవంతుడు మీ వైపు చూడక మానడు. ఎందుకంటే మనిషికి కాస్త ఆలస్యం జరగొచ్చు, కానీ ఎప్పుడూ కూడా మంచికి మంచే జరుగుతుంది. జరిగే ఆ తరుణం జరిగిన చెడు సమస్యలన్నీ కూడా మరచిపోయేలాగా చేస్తుంది. ఇక నుంచి మీ జీవితాల్లో అద్భుతాల పరంపర మొదలవుతుంది. ఈ రోజున మాత్రం ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఎవరైతే చులకన చేశారో, ఎవరైతే వీరు ఎందుకు పనికిరారు అన్నారు, ఎవరైతే వీరి జీవితంలో ఇబ్బందులు కలిగించారో వీరిని హేళన చేసి ఇబ్బందుల్లోకి తోసేసి నలుగురిలో అవమానించి ఎక్కడైతే వీరి పరువు తీసేశారో అక్కడే మరల వీరికి ఒక గొప్ప సన్మానం, ఒక గొప్ప ప్రశంస రాబోతున్నాయి. ఈ రాశివారు ఊహించి ఉండరు మాకు ఇలా జరుగుతుందని. వీరు ఇన్నాళ్లుగా బాధపడుతున్న క్షణాలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా ఈ రోజు భగవంతుడు చూడడంతో చిటికెలో మీ జీవితం మారిపోతుంది. మీ దగ్గర నుంచి కష్టాలు, సమస్యలు భగవంతుడే లాగేస్తాడు. ఊహించని పెను మార్పులు ఎవరైతే చికాకుల్లో తోసేశారో అటువంటి వ్యక్తులు అందరూ కూడా వీరి చేతులు పట్టుకుని, కాళ్ళు పట్టుకుని, మేము ఇంకా మిమ్మల్ని ఏమీ అనము, మమ్మల్ని క్షమించండి, భగవంతుడే మాకు సరైన గుణపాఠం నేర్పించాడు అంటూ లబో దిబో అనకమానరు. ఇదంతా భగవంతుని ఆజ్ఞ. ముఖ్యంగా ఈ రాశి వారిని ఎవరైతే అవహేళన చేస్తున్నారో, ఏ రంగాల్లో వీరికి అవమానం జరిగిందో, ఎవరు వీరిని ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు వీరిని పూర్తిగా డామినేట్ చేస్తున్నారు అనే అంశాలు చెప్పుకుందాం. ఏ విధంగా వీరు రెస్పెక్ట్ని పొందుకోబోతున్నారు, అవమానించిన వారు ఎవరైతే ఉన్నారో, ఇబ్బంది పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో, ఏ విధంగా వీరి యొక్క ఇబ్బందులకు కారణమయ్యారు తదితర వివరాలు కూడా తెలుసుకుందాం. ఒక్కోసారి మనం అనుకుంటాము, ఇబ్బంది ఒక్కసారే కదా పెట్టింది, ఇబ్బంది ఒకటే కావచ్చు, దాని యొక్క పర్యవసానాలు కోకొల్లలు. మనల్ని ఇబ్బంది పెట్టడం, అవహేళన చేయడం, చీత్కారంగా మాట్లాడడం ఇవన్నీ మన కుటుంబం మీద మాత్రమే కాదు, మన జీవితం మీద కూడా చెరగని ముద్ర వేసుకుంటాయి. కొన్నిసార్లు ఎలా ఉంటారంటే ఈ రాశి జాతకులు చాలా వరకు లోన్లీగా ఫీల్ అయిపోతారు. నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు, నేను నా కుటుంబానికి ఏమని సమాధానం చెప్పుకోను, నానా రంగాల్లో నేను ముందుకు వెళ్ళాలని కష్టపడుతున్నా, ఒక రంగంలో వెనక్కి పడిపోయినా ఇంకొక రంగంలో ప్రయత్నిస్తున్నా, గెలుపు కోసం అహర్నిశలు పనిచేస్తున్నా, ప్రతి ఒక్క చోట శత్రువులు ఉంటున్నారు, మిమ్మల్ని పైకి ఎదగనివ్వడం లేదు. స్వార్థం అందరిలో ఉంటుంది, కానీ ఇంతటి స్వార్థమా, నా జీవితంలో నేను ఇంకా ఏం చేయాలి అంటూ రకరకాల ఆలోచనలతో ప్రాణాల మీదకు తెచ్చుకునే సందర్భాలుంటాయి. అందుకని ఎదుటి వ్యక్తితో ఎప్పుడూ పరుషంగా మాట్లాడద్దు. ఎదుటి వ్యక్తితో ఎప్పుడూ కూడా ప్రేమగా భగవంతునితో మాట్లాడుతున్నట్లు ఫీల్ అవ్వండి. లేకుంటే సమస్యలు మీ జీవితంలో విలయ తాండవం చేస్తాయని మనకి మొదట్లో సంతోషం ఉండొచ్చు, కానీ ఆ సంతోషం కనుమరుగైపోతుందని చెప్పొచ్చు. జ్ఞాపకం లేనంత అయోమయ స్థితి కలుగుతుంది. ఈ రాశి జాతకుల తత్వం కష్టపడే తత్వం, ఏదైనా సాధించే తత్వం, ఎక్కడున్నా మంచి డెవలప్మెంట్, మంచి స్థితిగతి, అభివృద్ధి జరిగించే జాతకం.
ఎవరిని ఎప్పుడూ తక్కువగా చూడరు, ఇబ్బంది పెట్టాలనుకోరు, ఎవరిని సమస్యల్లో తోయాలనుకోరు. బంధువులు కావచ్చు, చేసే వర్క్ దగ్గర కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, డబ్బులు ఇచ్చే వాళ్ళ దగ్గర కావచ్చు, తీసుకునే వాళ్ళ దగ్గర కూడా కావచ్చు, బయట స్నేహితుల దగ్గర కావచ్చు, బయటికి వెళ్ళి వేటికైనా ఏదైనా ఒకరితో మాట్లాడే దగ్గర కావచ్చు. ఎప్పుడు కూడా ఈ రాశి వారు చాలా ఆచితూచి అడుగేస్తారు. ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద ఆధారపడరు, ఒకరి మీద నిందలు వెయ్యరు, ఒకరిని సమస్యల్లోకి తోయరు. అయినా కూడా తెలియకుండానే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు వీరికి తెలియకుండానే వీరి వెనుక కుట్రలు చేసేవారు ఎంతో మంది ఉన్నారు. వీరికి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడాను అవమానాలు, కష్టాలు ఇతరుల కుట్రల్లో ఏదో ఒక రూపంలో వీరికి జరుగుతూనే ఉంటాయి. కాలం, సమయం అంచెలంచెలుగా వీరిలో మార్పు తెస్తుంది. ఈ కష్టాలతో వీరి గుండె బండరాయి అయిపోతుంది. అయితే వీటి వెనుక ఉన్న వ్యక్తి వారి యొక్క స్వభావాన్ని చూసి కనుక ముఖ్య లక్షణాలు, సూచనలు, వారిని ఎలా కాపాడుకోవాలి, గమనించుకోవాలి. చాలా కష్టమే. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా అవమానించేవారు వీరికి వెన్నంటే ఉంటారు. ఎక్కడెక్కడో ఉండరు, వేరే దేశంలో, రాష్ట్రంలో అసలే ఉండరు. మన పక్కనే ఉండి మనల్ని సమస్యల్లోకి నెట్టేస్తారు. ముఖ్యంగా మీపై అవమానాలు కలిగించేవారు ఎక్కువ. ఏ ఏ రంగాల్లో అవమానపడే అవకాశం ఉంది. చాలా వరకు కూడాను చెప్పే విధానాన్ని బట్టి మీరు రెక్టిఫై చేసుకోవచ్చు. మిమ్మల్ని పొగుడుతూ ఎవరైతే మిమ్మల్ని మీరు తా అంటే తందన అంటూ అలాంటి వ్యక్తులు ఉన్నారు. మిమ్మల్ని చులకన చేస్తారు, పైకి పొగుడుతుంటారు, కానీ లోపల మాత్రం చులకన చేస్తారు. అటువంటి వ్యక్తులతో ఈ రోజు జాగ్రత్త. ఆకర్షణతో, అసూయతో ఆ వ్యక్తులు పరితపిస్తుంటారు. ఎందుకంటే వాడు సంపాదించుకున్నాడు, వాడు బ్రహ్మాండంగా జీవితాన్ని లీడ్ చేస్తున్నాడు. కానీ పక్కన వారు సంతోషంగా ఉంటే ఓర్వలేని వారు వారు మీ మీద ఏదో ఒక రూపంలో ఒక ఆరోపణ చేయడం, డామినేట్ చేయాలనుకోవడం, ఎగతాళి చేయాలనుకోవడం, ఎదుటి వాడి దృష్టిలో నిన్ను ఎదవను చేయాలి వారి ఆలోచన. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు, చులకన చేస్తారు. మీ విజయం చూసి తట్టుకోలేరు. ఏదైనా డబ్బు సంపాదించుకున్నా, ఉద్యోగం ఏదైనా కూడా బిజినెస్లో పెట్టుబడి పెట్టాలి అనుకున్నా కూడా కొంచెం భగవంతుని దయతో సెటిల్ అవుతున్నాము అనుకున్నా ఆ తరుణంలో మిమ్మల్ని తట్టుకోలేక, చూసి ఓర్వలేక ఏదో ఒక రూపంలో సన్నిహితులుగా చేరి సమస్యలు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడే మిమ్మల్ని అవమానం చేసే అవకాశం ఉంది. పక్కన వారిలో మీరు చేసేటటువంటి వ్యాపారమైన, ఉద్యోగమైన అవతల వాడు ఏం చేస్తున్నాడు అనేది మనకి అవసరం లేదు.
ఎన్ని రోజుల నుంచి సమస్యలు పడి పడి ఒక పదివేలు, ముప్పై వేలు, యాభై వేలు ఉద్యోగం చేసినా నువ్వు ఇంతేనా చేసేది, నీ జీవితం ఇంతేనా అవహేళన చేసేవారు ఎక్కువ. ముఖ్యంగా మీ ఇంట్లో లేదా సన్నిహిత బంధువులు ఉండేవాళ్ళు ఎక్కువ. మన ఇంట్లో వాళ్ళు అంటే మన తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా మనం వాళ్ళని ఎప్పుడూ కూడాను ఎవ్వరూ ఒక మాట కూడా అనకుండా చూసుకుంటూ ఉంటాం. వారు మనల్ని అంతే ప్రేమగా చూసుకుంటారు. తల్లిదండ్రులు జీవిత భాగస్వామి తప్ప ఎవరిని నమ్మని పరిస్థితి ఈ కలియుగంలో ఉంటుంది. దాయాది వర్గానికి సంబంధించిన వారు ఉంటారు. ఎవరైతే బంధువులు ఉంటారో అలాంటి వారు ఇక్కడ అవహేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. ఎవరైతే బంధువులు ఉంటారో అలాంటి వారిలో కొంతమంది అవహేళన చేసి మాట్లాడుతుంటారు. ముఖ్యంగా వారిని సమస్యలోకి తోసేసేవారు చాలా మంది ఉన్నారు. వారి యొక్క తీరు మీ పట్ల కూడా ఇలాగే ఉంటుంది. బయట వ్యక్తులతో ఎలా ఉంటారో మీతో కూడా అలాగే ఉంటున్నారు. వారి స్వార్థాన్ని చూపిస్తున్నారు. మీ పనితీరుని అసంతృప్తిగా చూస్తున్నారు. మీ ఉద్యోగ రంగాల్లో కూడా ఇటువంటి వారు ఎక్కువే ఉంటారు. పై అధికారులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యి మీరు రెస్పెక్ట్ వస్తుందని, వారికి రావడం లేదని, వారికి ఎక్కువగా టాలెంట్ ఉందని ఇలా అనుకునేవారు కూడా ఎక్కువ మంది ఉంటారు. మీ పక్కనే ఉండే మిత్రులు కావచ్చు, వేషధారిగా ఉండొచ్చు. వృత్తి రంగంలో గట్టిగా పోటీ పడేవారు. మీ వృత్తి రంగంలో ఎవరైనా గట్టిగా పోటీ పడేవారు ఏమిటంటే గనక ఎప్పుడూ మిమ్మల్ని డామినేట్ చేయాలని చూస్తారు. అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీరు అనుకున్న పనులు చేయడంలో మూడవ వ్యక్తి మాటలు తీసుకోవద్దు. చెడు మాటలు చెప్పే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా మీతో ఏమీ అనక వేరే వారి ద్వారా ఇలా చేస్తారు. వారు ఎవరో కూడా మీకు తెలుస్తూనే ఉంటుంది, కానీ కనిపెట్టలేరు. వేరే వాళ్లను ఇబ్బంది పెట్టి ఈ రాశి వారిని కూడా ఇన్వాల్వ్ చేయాలి అనుకుంటారు. ఎందుకంటే కోర్టు సమస్య లాంటివి తప్పు మార్గాలు చూపించి లోపాల రూపంలో పడేసే వ్యక్తులు మీ ఇంట్లో అధికార ధోరణితో ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు లేదా కుటుంబంలో వాళ్ళు లేదా ఇంటి పక్క వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నామంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడాను గొప్పతనాన్ని, వారి లోపాలను దయతో చూసే తత్వం మరియు కొన్ని స్వేచ్ఛా భావాలు వీరిలో కొందరిలో అసూయ కలిగిస్తుంది. ఎప్పుడూ కూడా వీరి లోపాలు రెక్టిఫై చేసుకుంటారు. ఎదుటి వారి విషయంలో దయతో ఉంటాడు. ఆలోచన చేయాలనే సాహసం ఉంటుంది. స్వేచ్ఛ కోరుకుంటారు. అలాంటి విషయాల్లో వీరిని చూసి ఒక జలస్ కలుగుతుంది ఎదుటి వారికి. అలాగే వీరు చాలా తెలివైన విజనరీగా ఆలోచించే వారిలా కనిపిస్తారు. కాబట్టి పది సంవత్సరాలు ఖాళీగా ఉన్న వీళ్ళు డెవలప్ కావడానికి ఒక వన్ మంత్ సరిపోతుంది. అంత కసి పట్టుదల, పటుత్వం ఉంటుంది. ఎలాగైనా ఎదుటి వారు వీరిని దెబ్బ కొట్టాలనుకుంటారు. వీడు మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడినా ఒకరోజు కష్టపడి మన వెనక లేవచ్చేస్తున్నాడు, మనతో పాటు నడుస్తున్నాడు. మెల్లిమెల్లిగా వారిలో భయం కలుగుతుంది.
ఎవరికి చెప్పకుండా సడన్గా ఏ పని అయినా చేసేస్తారు. ఇలాంటి భయం వారికి ఖచ్చితంగా ఉంటుంది. డెవలప్ అవుతాడేమో, ఇప్పుడు మీ మీద అసూయ ఉన్నా కూడా నిదానంగా ద్వేషంగా మారుతుంది. అటువంటి వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు. అటువంటి వారు ఏమిటంటే గనక ఈ రోజున మీ విషయంలో ఒక అడుగు ముందుకు వేసి ఆలోచిస్తారు. మీతో ప్రేమగా ఉన్న వారి పట్ల మీకు ఒక ఆలోచన కలుగుతుంది. ఆ ఆలోచన ప్రాణం పోసుకుంటుంది. వారు ఎవరో వారి మనోగతం ఏమిటో అవగతం అయ్యేలాగా తెలియజేస్తాడు. ఈ రోజున ఖచ్చితంగా అవమానాలు, సమస్యలు పడతారు. కానీ వారితోనే శభాష్ అనిపించుకుంటారు. ఖచ్చితంగా వారికి గుణపాఠం నేర్పిస్తారు. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. లక్షలు సంపాదించే మార్గం సుగమమవుతుంది. అధిక ఆదాయ వనరుల కోసం పడ్డ కష్టం ఈ రోజు ప్రతిఫలిస్తుంది. మీ టాలెంట్ ఏమిటో వారికి అర్థమవుతుంది. మీ మీద చిన్న చూపు చూసినందులకు గాను వారి యొక్క మనోగతంతో చాలా బాధపడతారు. ఈ రోజున వారి కష్టంలో మీరు చేసే సాయం కావచ్చు, లేదా వారికి సంబంధించి ఎవరికైనా సాయం చేయొచ్చు. గుణపాఠం మీ ద్వారానే భగవంతుడు వారికి నేర్పించబోతున్నాడు. ఇది ఎంతో దూరంలో లేదు, తొందరలోనే ఈ రోజునే అవమానాలు పడ్డచోట చక్రం తిప్పబోతున్నారు. ఈ రోజు మాత్రం వారి మనసులో ఖచ్చితంగా ఒక అనుమానం కలుగుతుంది. ఖచ్చితంగా వారి మనసులో ఒక పాప క్షమాపణ మొదలు అవుతుంది. తప్పు చేశాను అంటూ గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. అలాగే ఇలా చేయాల్సింది కాదు, ఇబ్బంది పెట్టాల్సింది కాదు, అనవసరంగా నా ద్వారా వారు చాలా లాస్ అయ్యారే అని వారి మనసు చివుక్కుమంటుంది. మిమ్మల్ని చాలా గౌరవంతో చూస్తారు, గౌరవంగా మాట్లాడతారు. శత్రువులు అలా మాట్లాడడం మీకు ప్రశాంతత ఇస్తుంది. మిమ్మల్ని తొక్కేయాలని, జీవితాన్ని అధః పాతాళానికి పడేయాలని అనుకునే వారి మధ్యలో ఈ చిన్న ఆలోచన చాలా వరకు మీకు వచ్చే ముప్పుని భగవంతుడే పక్కకు తప్పించినట్లు గుర్తుంచుకోండి. వారే మీ కాళ్ల దగ్గరకు వచ్చి నన్ను కూడా నీ దగ్గరే పెట్టుకు, నాకు కూడా ఏదైనా దారి చూపించు, నాకు కూడా ఏదైనా సహాయం చెయ్యి అంటూ మీ దగ్గరకు వస్తారు. అలాగే మిమ్మల్ని వేడుకుంటారు. ఎంతో దూరం లేదు మిత్రమా, ఈ రాశి వారికి అనుకూలంగా ప్రశాంతంగా ఉండే జీవితం. ఎవరైతే నీకు శుభ కార్యక్రమం జరగడం లేదు, జాబ్ లేదు, ఇంట్లో అది లేదు ఇది లేదు, ఫ్యామిలీ పరంగా ఎలాగూ వారి బాధ్యతలు వారికి ఉంటాయి, ఎలాగా అంటూ చాలా వరకు ఆలోచిస్తుంటారు. చెప్పుతో కొట్టినట్లు మీరు మీ యొక్క ఇంట్లో శుభ కార్యక్రమాన్ని, నూతన కార్యక్రమాన్ని, దానికి సంబంధించిన చర్చను మొదలు పెడతారు. ఉద్యోగ రంగాల్లో కూడా ఊహించని వార్త ఈ రోజున మీ కళ్ళల్లో నిప్పులు పోసుకునేంత అభివృద్ధి కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు ఇక భయపడవద్దు. ఇక తప్పు చేస్తేనే భయపడాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారికి కూడా వెళ్లకుండా ఆగిపోయినా కూడా ఏదో ఫ్యామిలీ గురించి ఆలోచించి చిన్న చిన్న జాబులు చేసుకుంటున్న వారికి కూడా చాలా వరకు గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. మంచి అవకాశాలు, మంచి నూతన రంగం కనిపిస్తుంది.
ఎవరైతే విదేశాలకు వెళ్ళలేము అంటూ అవహేళన చేసి మాట్లాడారో మళ్ళా మీరు విదేశాలకు వెళ్ళి చూపిస్తారు. మీ లైఫ్ స్టైల్ని మార్చుకుంటారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఏదైతే కొన్ని సమస్యలు పడుతున్నారో, పాత ప్రేమ బంధాలు, స్నేహితులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని దూరం చేసుకున్నవారు ఎవరైతే ఉన్నారో, ఎన్ని రూమర్స్ వచ్చినా వారే మీ వద్దకు వచ్చి మీతో బంధాన్ని తిరిగి కలుపుకుంటారు. ఏ స్త్రీ అయితే మిమ్మల్ని సమస్యలోకి నెట్టేస్తుందో ఆ స్త్రీ ఆ సమస్య నుండి బయటకు వచ్చేంత మంచి సూచన, సలహా కూడా ఇస్తుంది. ఆడ అయినా మగ అయినా ఈరోజు ఎవరు ఏ సలహా ఇచ్చినా తప్పక పాటించండి, అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.